హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఆధారంతో ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఏ విధంగా చేసుకోవాలో ఈ విధంగా ఇదిగోండి ఓపెన్ సైడ్ మన వైపుకు ఉండాలన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి బ్యాక్ పార్ట్ మొత్తాన్ని ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఈ విధంగా గీసేసుకోండి. అది వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ అనేది కట్ చేయలేదు. అదే విధంగా చూడండి ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్లో మనం మార్కింగ్ అయితే ఇచ్చేస్తాం కదా ఖర్చు కోసం, అదే విధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా ఇచ్చేసి ఇప్పుడు షోల్డర్ మధ్యలో ఒక కుట్టు అనేది ఉంటుంది కదా మన ఆది బ్లౌజ్లో చూడండి, ఆ షోల్డర్ అనేది ఆ కుట్టు అనేది రెండో లైన్కి ఈ విధంగా పెట్టేసి నెక్ చూడండి నేను ఏ విధంగా తిప్పుతున్నానో ఈ విధంగా నేను చూపించే విధంగా ఇలా పెట్టేసుకోండి. ఇదిగోండి అసలుకి పెట్టేసుకోండి. నేనైతే కొంచెం ఒక ఒక్క పావు ఇంచ్ అనేది కిందకు దింపమన్నారు కాబట్టి నేను ఖర్చు అనేది పెట్టట్లేదు. ఇదిగోండి రౌండ్ నెక్ ఈ విధంగా గీసేసుకోండి. తర్వాత కుట్టిన తర్వాత అక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడి నుంచి ఇదిగోండి అసలుకి పెట్టేసుకోండి మార్కింగ్. మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, షేప్ పట్టి జాయింట్ కోసం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి ఈ విధంగా నీట్గా రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పట్టేసుకోండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కొలుచుకోండి. ఇలా అసలుకి ఖర్చుకి కింది వైపుకి మార్కింగ్ ఇచ్చేసాను. అలాగే ఆమ్ రౌండ్ దగ్గర నుంచి చంక దగ్గర నుంచి ఎంత ఉందో అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. చూడండి చాలా అంటే చాలా ఎంత కొత్తగా నేర్చుకునే వారైనా సరే కొన్ని కొన్ని టిప్స్ అనేది చాలా ఈజీ పద్ధతిలో తెలిస్తే చాలు, మనం బ్లౌజులు అనేది చాలా పర్ఫెక్ట్గా నేర్చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా నేను చూపించిన అన్ని బ్లౌజులు ఒకటే మెజర్మెంట్తో రావు, ఒక్కొక్కరిది ఒక్కొక్క బాడీ మెజర్మెంట్ ప్రకారమే వస్తుంది. ఏ షేప్ అయినా కానీ ఈ విధంగా నీట్గా లోతు అనేది తీసేసుకోండి. ఎంత కొత్తగా నేర్చుకునే వారైనా కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ అనేది తెలియాలి. అలాగే చూడండి ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోండి. నేను నెక్ కట్ చేయట్లేదు, వర్క్ బ్లౌజ్ కాబట్టి. వర్క్ బ్లౌజ్ అయినా సరే నార్మల్ బ్లౌజ్ అయినా సరే కటింగ్ అనేది ఒకటే, కాకపోతే నెక్కులు అనేది కట్ చేసుకోము వర్క్ బ్లౌజులకి, నార్మల్ బ్లౌజులకి నెక్కులు కట్ చేస్తాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.